శ్రీ గోరంట్ల, నాకు ఇష్టమైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి,
ఆయన పవన్ కళ్యాణ్ ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు ఆయనకే తెలియదు.
మనం తగ్గాలి తప్ప ఆయన తగ్గడం.
అంటే నీ మాటకి నీకే స్టాండర్డ్ లేదా?
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?
మనం ఆయన చూసి నేర్చుకోవాలి.
పార్లమెంటులో అవిశ్వాస తీర్మానం పెడితే నేను ఢిల్లీలో కూర్చొని అన్ని పార్టీల్ని సమీకరించి మద్దతు కూడగడతానని చెప్పావు. హైదరాబాదు ఫార్మ్ హౌస్ వదిలి నువ్వు ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళావా? నీ పార్టీకి రెండు ఎకరాలతోటి కొన్నావు కదా, దానికి మార్కెట్ రేట్ ఎంత, నువ్వు రిజిస్ట్రేషన్ చేసిన ధర ఎంత, ఆ వ్యత్యాసం డబ్బు ఎంత? నీ వల్లే తెలుగుదేశం గెలిచింది, నీ వల్లే మేమంతా గెలిచామని మాట్లాడుతున్నావు. మీ బావ మీ అన్ననే గెలిపించుకోలేదు నువ్వు.
అంటే మనకి అడాప్టబిలిటీ రాదు, ఆయన అడాప్టబిలిటీ నేర్పిస్తారు మనకి.
వాడు ఉండే తింగరోడు ఎగలాడుతుంటాడు, ఊగుతుంటాడు పవన్ కళ్యాణ్ వాని.